ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలలో, మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో ముఖ్యంగా మహిళా సాధికారత అని మనకు ఎక్కడ చూసినా కనిపిస్తుంటుంది. ఆ సాధికారతకు కావాల్సిన సన్నద్ధాలు ఏంటి, ఏమి ప్రిపరేషన్స్ కావాలి మనకు సాధికారతను పొందడానికి, మహిళకు ఏం కావాలి, మహిళ బయటకు వచ్చి ఒక తన మనసును ఎక్స్ప్రెస్ చేయడానికి ఎలాంటి మనకు అవకాశాలు ఉండాలి అనేటువంటి అంశం కొంచెం దాని మీద నేను మాట్లాడదలుచుకున్నాను. అయితే ఈ సాధికారత అనేది ఉట్టిగానే రాదు. ముందు నుండి సమాజంలో మహిళలకు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి వాళ్ళకి కావాల్సిన అవకాశాలను ఏర్పరచాలి. ఉదాహరణకు ఒక ఎడ్యుకేషన్ ఉంది. ఎడ్యుకేషన్లో మనకు బడ్జెట్ 6 నుంచి 3కు తగ్గించారు. అయితే మహిళలకు అసలే అవకాశాలు ఎక్కడున్నాయి? మహిళలు చదువుకోవాలంటే ప్రైవేట్ ఎడ్యుకేషను సొసైటీ మనకు నేర్పించడానికి తయారుగా లేదు. ప్రైవేట్ ఎడ్యుకేషన్కు పంపాలంటే మహిళకు తర్వాత అబ్బాయిలకు వేరు వేరైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. వాళ్ళని అబ్బాయిలను పంపించాలంటే ఇప్పుడు ఊళ్ళోనే మాకు ఒక స్కూల్ నడుపుతున్నాము. ఆ స్కూల్లో ఇంగ్లీష్ మీడియము పిల్లల్ని, మగ పిల్లల్ని అంతా కూడా షాద్నగర్ దాకా పంపిస్తారు. మాది మొగిలిగీత గ్రామం. మొగిలిగీత గ్రామంలో 80% అమ్మాయిలే మిగిలారు. అంటే గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివేటువంటి వాళ్ళంతా కూడా అమ్మాయిలు. మళ్ళీ ప్రైవేటు ఇంగ్లీష్ మీడియం పోవాలంటే అబ్బాయిలను పంపిస్తుంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి వివక్ష ఏదైతే ఉందో సొసైటీలో, దాని కొరకు అమ్మాయిలకు ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు ఏర్పరిస్తేనే వాళ్ళకి ఎడ్యుకేషన్ వస్తుంది. ఎడ్యుకేషన్ లేనిదే ఏ సాధికారతను కూడా మనం ఆలోచించలేము. కాబట్టి ఎడ్యుకేషన్ కొరకు ఒక ప్రత్యేకమైన బడ్జెట్ మహిళలకు కేటాయించడానికి కూడా మనం మాట్లాడాలి, దానికి పోరాడాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. ఇంకా మహిళలకు ఈ రక్షణలు ఇవన్నీ కూడా మనం మాట్లాడుతూనే ఉన్నాము. ఎట్లా రక్షణ లేదు, వాళ్ళకు ఆర్థిక, రాజకీయమైనటువంటి, సామాజిక పరమైనటువంటి రక్షణలు కూడా మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలు, వాటన్నిటిని కూడా మనం దృష్టిని సాధించి మనం అన్ని కూడా మేలుకోగా ఉండాలి. ప్రతిదీ కూడా మనము ఆ యొక్క సమస్యలలోకి పోయి ఆలోచించాలి. దానికి పరిష్కారం ఏంటి అని ఇండివిజువల్ లెవెల్లో మనం ఆలోచించి సామాజిక లెవెల్లో కూడా మనం కాంట్రిబ్యూట్ చేస్తే సాధికారత అనేది సంపాదించుకోవడానికి ఒక అవకాశం ఏర్పడుతుందని నేను అనుకుంటున్నాను. నాకు ఇచ్చిన ఈ